రేపే మనకు అతిపెద్ద అమావాస్య. ఇది ఆషాఢ అమావాస్య అండి. అమావాస్య రోజున స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకుని చేస్తే చాలు, కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. అలానే కాకుండా ఏడేళ్ల దరిద్రాలు పాపాలన్నీ కూడా ఆ నీటి ద్వారా పోతాయి. ఇంకా మీరు కుబేరులు అయిపోతారనమాట. అందుకే రేపు అమావాస్య రోజున ఈ విధంగా స్నానం అనేది చెయ్యండి. ఇలా చేసేసి మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోగొట్టుకోండి. అంటే మీరు అనుకోవచ్చు స్నానం చేయటం అంటే స్నానం చేయటం వల్ల ఇవన్నీ కూడా పోతాయండి అంటే కనుక అవునండి, స్నానం చేయటం వల్ల ఏంటంటే కనుక మనం తెలిసి తెలియక పాపాలు చేస్తూ ఉంటాం కదండి. ఏంటంటే కావాలని ఎవరు చేయరు, కానీ కాకపోతే ఏంటంటే కొన్ని కొన్నిసార్లు అంటే తెలిసి తెలియక చేసే పాపాల వల్ల మనం చాలా అనుభవిస్తూ ఉంటాం కదా. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటికి రావటానికి ఈ స్నానం అనేది ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఇందులో కొన్ని పదార్థాలను కలుపుకొని కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ పొందొచ్చు అనమాట. అలా మనం ఏంటంటే కనుక స్నానం ఎలా చేయాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అమావాస్య అనేది ఏంటంటే కనుక మనకు గురువారంతో కూడి వస్తుందన్నమాట. చాలా చాలా శక్తివంతమైనది. అంటే ఇంకా ఆషాఢ మాసంలో చివరి రోజు అని కూడా చెప్పొచ్చు. శ్రావణ మాసం అంటే ముందు అమావాస్య వస్తుంది కదా, కాబట్టి కొంచెం పవర్ఫుల్ అనమాట. మనకుండే చెడుని తొలగించుకొని మనం ఏంటంటే కనుక లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించుకోవచ్చు. అలానే కాకుండా ధనాన్ని కూడా మనం తెచ్చిపెట్టుకోవచ్చు. కాబట్టి ఈ అమావాస్య మనకు చాలా చక్కగా అనుకూలిస్తుందండి. ఈ అమావాస్య ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనది. అమావాస్య రోజున కొన్ని పరిహారాలు ఎలా ఉంటాయంటే కనుక మన జీవితాన్ని మార్చేస్తాయన్నమాట. అందుకే స్నానం ఈ విధంగా చేసుకోండి. మానవ జీవితం అన్న తర్వాత కొన్ని తప్పులు ఒప్పులు, అలానే కాకుండా కష్టాలు నష్టాలు, పూర్వకర్మ శాపాలు, పాపాలు, దరిద్రం ఇదంతా కూడా ఉంటూ ఉంటుంది. ఇదంతా కూడా మనం అనుభవిస్తూ ఉంటామండి. కొంతమందికి తక్కువగా ఉండొచ్చు, కొంతమందికి ఏంటంటే కనుక ఎక్కువగా ఉండొచ్చు, కొంతమంది ఏంటంటే కనుక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు, కొంతమంది ఏంటంటే చాలా తక్కువగా ఇబ్బంది పడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఎక్కువగా మీకు దరిద్రం పట్టి పీడిస్తుంది, పాపాలు ఎక్కువగా చేశామండి అని మనకు అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. వాటిని కడిగేసుకోవటానికి, వాటిని తుడిచేసుకోవటానికి స్నానం అనేది ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే అమావాస్య రోజున చేసే స్నానం ఉంటుంది కదా, దానికి చాలా ప్రత్యేకత ఉంటుందండి. చాలా మందికి విషయం తెలియదు అనమాట. నీళ్ళల్లో కొన్ని పదార్థాలు కలుపుకున్నప్పుడు ఏమవుతాయంటే కనుక నీళ్లు శుద్ధి అవుతాయి. నీళ్లు నారాయణగా చెప్పబడితే ఈ పదార్థాలు ఉంటాయి కదా, ఇవేంటంటే అద్భుతమైన ఫలితాలను ఇస్తాయన్నమాట. ఈ ఫలితాలతో పాటు మన జీవితం అనేది మారిపోతుంది. అలానే కాకుండా మనకుండే ఇబ్బంది అంతా కూడా పోవటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అమావాస్య రోజున ఏంటంటే కనుక సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి. అలా లేచేసిన తర్వాత ఏంటంటే కనుక ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఇంట్లో అంతా కూడా పసుపు నీళ్లు చల్లుకోండి. ఎందుకంటే ఎంత మంచి ఉంటుందో అంత చెడు కూడా ఉంటుంది కాబట్టి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకుంటే మంచిదని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక అమావాస్య రోజున ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, నాన్ వెజ్ని తినకూడదండి. కోరి మనమే కష్టాలను తెచ్చుకున్న వారం అవుతామన్నమాట. అమావాస్య ఏంటంటే కనుక లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది. ఇది చాలా మందికి తెలిసిన విషయం. అదే ఆషాఢ అమావాస్య రోజున ఏంటంటే కనుక మనము నాన్ వెజ్ని తిన్నామనుకోండి, మనకు అంటే కర్మ ఇంకా ఫలం అంటాం కదా, అది తప్పదనమాట. కష్టాలు ఇంకా మనకు అంటే ఇంకా మన వెంటే ఉంటూ ఉంటాయన్నమాట. అందుకే నాన్ వెజ్ని తినకండి.
ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇంట్లో దుంపకూరలు ఉంటాయి కదా, ఈ ఆలుగడ్డ కావచ్చు, ఇలాంటివి కూడా వండుకోకూడదండి. వాటి వల్ల కూడా మనకు చాలా ఇబ్బంది కలుగుతుంది అనమాట. వాటిని అవాయిడ్ చేయండి. ఆ తర్వాత ఇంట్లో ఏంటంటే కనుక స్నానం చేసే ముందండి ఇల్లంతా కూడా చిమ్మేసుకొని చక్కగా ఇంట్లో అంతా కూడా నీళ్లు చల్లుకోండి, ఇంటిని క్లీన్ చేసుకోండి, ఖచ్చితంగా తలస్నానం చెయ్యండి. అమావాస్య రోజున చాలామంది ఏంటంటే కనుక తలస్నానం చెయ్యరండి అసలు, అంటే చేస్తే ఇబ్బంది అని చెయ్యరనమాట. కాకపోతే అమావాస్య రోజు తలస్నానం చేయాలి, అలా చేస్తేనే మంచిదనమాట. అది కూడా ఏంటంటే స్నానం చేసే నీటిలో ముఖ్యంగా మనం బకెట్లో నీళ్ళని తీసుకుంటాం కదా, ఆ నీళ్ళల్లో ఏంటంటే కనుక చందనం అండి, చందనం కానీ గంధం కానీ అంటే చిటికెడు తీసుకోండి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి కర్పూర బిళ్ళ ఒకటి తీసుకొని చేతితో మెదిపేసి ఆ కర్పూర బిళ్ళని ఏంటంటే కనుక నీళ్ళల్లో కలపండి. ఈ రెండు కలిపినప్పుడు ఏమవుతుందంటే కనుక ఆ నీళ్లు శుద్ధి అయిపోతాయి. మానవ శరీరాన్ని తాకినప్పుడు మానవ శరీరంలో ఉండే ఇబ్బందులు, పాపాలు, మలినాలు ఇవన్నీ కూడా ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఆ నీటి ద్వారా కొట్టుకొని పోతాయి అనమాట. ఎప్పుడైతే జలం మానవ అంటే శరీరాన్ని తాకుతుందో అప్పుడేంటంటే మానవ శరీరం అనేది శుద్ధి అవుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఈ విధంగా చేసుకోండి. కర్పూరం గురించి మనందరికీ తెలిసిందే, ఎంత పవిత్రమైనదో కదా. మనం దేవతలకు దేవుళ్లకు కర్పూరం అంకితం చేస్తాం, కర్పూరంతో హారతిస్తాం, కర్పూరంతో కొన్ని పరిహారాలు చేస్తారు. కాబట్టి మీరేంటంటే కనుక ఒకటే కర్పూర బిళ్ళ తీసుకోండి. అలా చేయటం వల్ల కూడా అండి స్కిన్ ఎలర్జీస్ కావచ్చు, లేదంటే కనుక ర్యాషెస్ ఉంటూ ఉంటాయి, స్కిన్ అనేది రెడ్గా అవుతూ ఉంటుంది కదా, అలాంటి ప్రాబ్లమ్స్ నుంచి కూడా మీరు బయటపడతారు. ఈ చందనం కలుపుకొని చేస్తే చందనం లక్ష్మీదేవికి ఇష్టమని చెప్తూ ఉంటాయి శాస్త్రాలు. అలా కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుకనండి చెయ్యండి. స్నానం అనేది ఈ విధంగా చేయటం వల్ల మీకు మంచి మేలు చేకూరుతుంది. స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. నల్లటి వస్త్రాలు ధరించడం కానీ, పసుపు కలర్లో ఉండే బట్టలు ధరించడం కానీ, అలానే కాకుండా గ్రే కలర్ బట్టలు అంటాం కదా, అది ధరిస్తే అంటే అవి ధరించడం వల్ల శని పెరుగుతుంది. మన జీవితంలో శని పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలానే కాకుండా నలుపు ధరిస్తే ఇంకా మన జీవితంలో శని పెరుగుకుంటూనే పోతుంది కానీ తగ్గదండి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. పసుపు ఎందుకు ధరించకూడదండి? పసుపు రంగు బట్టలు ధరిస్తే ఏమవుతుందంటే కనుక మనం చెప్పాం కదా, భూమి అంటే భూమి మీద అండి ఎన్నో దుష్టశక్తులండి ప్రవేశిస్తూ ఉంటాయన్నమాట. అలా ఏంటంటే కనుక చెడు జరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మనం మన జాగ్రత్తలో ఉండాలి. అమావాస్య ఎంత మేలు చేస్తుందో అంత చెడు కూడా చేస్తుంది. చాలా మందికి తెలియని విషయం అనమాట. అమావాస్య ఏంటంటే కనుక చెడుని తీసేసుకుని మంచిని తెచ్చిపెట్టుకుంటాం, కానీ చెడుని కూడా తెచ్చిపెట్టుకునే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే కొంతమంది చెప్తూ ఉంటారు కదా, మనం వింటూ ఉంటాం, మనకు తెలిసిన వాళ్ళు కావచ్చు, మన పెద్దవారు ఏంటంటే కనుక అమావాస్య మాకు పడనే పడదండి, అమావాస్య వస్తే మాకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుందండి అని బాధపడతారు. ఎందుకంటే చెడు శక్తులు అనేవి ఉంటాయండి, ఖచ్చితంగా మానవుణ్ణి ఆవహిస్తాయన్నమాట. అందుకే తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మనకు అంటే మన విధంగా మనం ఉంటే సరిపోతుందన్నమాట. అందుకే కొన్ని వస్త్రాల వల్ల కూడా చెడు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి కొన్నిటిని అవాయిడ్ చేయటమే మంచిదనమాట. పసుపు రంగు బట్టలు, గ్రే కలర్ బట్టలు, నల్లటి వస్త్రాలు ధరించకండి. మిగతావి మీరు ఏవి ధరించినా కానీ మంచిదే అండి, మంచిగా జరుగుతుంది. ఇంకా ఆ తర్వాత ఇలా స్నానం చేసేసి ఇంట్లో దీపం పెట్టండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి పటం ముందు దీపం పెట్టుకుంటే మంచిది. ఒక దీపం వెలిగించి చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టండి, లేదంటే కనుక ఒక ఫలాన్ని పెట్టేసుకోండి, సరిపోతుంది. ఎంతలా రిజల్ట్ వస్తుందో చూడండి. చాలామంది కూడా ఇంట్లో దీపమే పెట్టారు అమావాస్య రోజు, అంటే పెట్టుకుంటే చెడు జరుగుతుంది అనుకుంటారు, కానీ అమావాస్య పూజ చేసుకుంటారండి ఘనంగా కొంతమంది. ఎందుకంటే లక్ష్మీదేవి ఇంటికి వస్తుందని ఒక నమ్మకం కాబట్టి పూజిస్తారు. మీరు కూడా ఈ విధంగా ఏంటంటే కనుక ఇంట్లో దీపం పెట్టినా సరే ఆ తల్లి సంతోషిస్తుంది, మీ ఇంటిని ఇష్టపడుతుంది, మీ ఇంట్లో ఉండటానికి వస్తుందన్నమాట. కాబట్టి ఇంట్లో దీపం పెట్టేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత ఇప్పుడు చెప్పుకునే ఇంకొక పరిహారం చేసుకోండి. ఈ పరిహారం ద్వారా మీకు మంచి మేలు చేకూరుతుంది. బీరువాలో ఇది పెట్టడం వల్ల అద్భుతం జరుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే కనుక ఇక అనంతరం ఈ పరిహారం చేసుకోండి. ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులో ఐదు గవ్వలు పెట్టుకోండి. లక్ష్మీ గవ్వలు అంటాం కదా, ఐదు పెట్టండి. ఐదు పెట్టిన తర్వాత అందులో ఐదు యాలకులు పెట్టండి. ఇంకో గవ్వలు లక్ష్మీదేవి అక్క చెల్లెలుగా చెప్పబడితే యాలకులు లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. అంటే ఎక్కడైతే యాలకులు ఉంటాయో అక్కడ డబ్బు ఉంటుందని ఒక నమ్మకం అనమాట. అందుకే మీరు యాలకులు ఖచ్చితంగా పెట్టండి. ఇంకా ఆ తర్వాత చిటికెడు కుంకుమ, పసుపు, కొంచెం పచ్చకర్పూరం, ఆ తర్వాత పదకొండు రూపాయలు. కుంకుమ పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది. అశుభాలను దూరం చేసేసి అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాన్ని మారుస్తుంది. కుంకుమ దేవతలకు దేవుళ్లకు చాలా ఇష్టం. పసుపు కూడా చాలా చాలా ప్రత్యేకమైనదని చెప్పొచ్చు. కాబట్టి కుంకుమ పసుపు ఖచ్చితంగా ఏంటంటే కనుక బీరువాలో మనం అంటే పెట్టుకోవాలి, మంచిదనమాట. ఇంకా ఈ పచ్చకర్పూరం ఏంటంటే కనుక దేవతలకు దేవుళ్ళకి ఇష్టం కదండి, కాబట్టి పచ్చకర్పూరం కూడా పెట్టడం మంచిది అనమాట. పదకొండు రూపాయలు పెట్టమని చెప్పాం కదా, పదకొండు రూపాయలు ఖచ్చితంగా పెట్టండి. ఎందుకు పదకొండు రూపాయలు పెట్టాలి అని మీకు అనిపించవచ్చు. పదకొండు రూపాయలు పెట్టడం వల్ల ఏమవుతుందంటే కనుక ఆ డబ్బు అంతకంత పెరుగుతుందన్నమాట. పదకొండు రూపాయలు పదకొండు లక్షలు కానీ, పదకొండు వేలు కానీ, పదకొండు కోట్లు కానీ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే బీరువాలో పెట్టగానే అదే డబ్బు అవుతుందని కాదు, అలా ఆ డబ్బు రూపంలో మన దగ్గరికి డబ్బు చేరుతుందని అర్థం అనమాట. అందుకే బీరువాలో ఈ విధంగా ఏంటంటే కనుక పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఏంటంటే కనుక ఇవన్నీ మూట కట్టండి. అంటే ఎరుపు రంగు వస్త్రము, అందులో వచ్చేసి ఏంటంటే కనుక ఐదు లక్ష్మీ గవ్వలు, ఐదు యాలకులు, పదకొండు రూపాయలు, చిటికెడంత పచ్చకర్పూరం, కుంకుమ, పసుపు పెట్టి మూట కట్టి బీరువాలో పెట్టుకుంటే తప్పకుండా అండి డబ్బు రావటమే కానీ పోవటం అనేది అస్సలు జరగదనమాట. ధనం ఏదో ఒక రూపంలో మన దగ్గరికి చేరుతుంది. బంగారం తాకట్లోకి వెళ్ళదు. కీలకమైన పత్రాలు కూడా మన దగ్గర భద్రంగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అమావాస్యని వదులుకోకుండా ఇలా మూట కట్టేయండి. ఎందుకంటే మీ ఇంట్లో గవ్వలు ఉన్నాయనుకోండి అవే తీసుకోండి, కొత్తవేం తెచ్చుకోకండి. యాలకులు ఉన్నాయనుకోండి అవే తీసుకోండి. కుంకుమ పసుపు అంటే మనం పూజించుకుంటాం కాబట్టి మన ఇంట్లో ఉంటుంది. ఇంకా పదకొండు రూపాయలు చిల్లర నాణ్యాలు, ఇంకా పచ్చకర్పూరం మన ఇంట్లో ఉంటుంది. అంత మన ఇంట్లో ఉండేది కదా. ఒకవేళ గవ్వలు లేకపోతే అప్పటికప్పుడు తెచ్చుకోండి, సరిపోతుంది. తెచ్చుకొని పెట్టుకోండి. లేదు మా ఇంట్లో ఉన్నాయి గవ్వలంటే కనుక తీసుకోండి. ఐదు తీసుకునే చోట రెండు కూడా తీసుకోవచ్చు, మూడు తీసుకోకండి, రెండు నాలుగు ఐదు ఇలా ఈ సంఖ్యలో తీసేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇలా పెట్టేసి వస్త్రంలో మూట కట్టి ధూపం చూయించి ఆ తర్వాత ఇంట్లో ఇంకా బీరువాలో పెట్టుకోండి. ఇలా పెట్టగానే సరిపోదండి. అప్పుడప్పుడు మనం ఏంటంటే కనుక బీరువా దగ్గర ధూపం వేస్తూ ఉంటాం కదా, అలా వేసేటప్పుడు ఏంటంటే ఆ మూటని తీసేసి కొంచెం ధూపం చూయించండి. మళ్ళీ ఏంటంటే కనుక ఇలా ధూపం వేస్తూ ఉండండి. వారానికి ఒకసారి అండి, ఎక్కువగా ఏం అవసరం లేదు. వారానికి ఒకసారి ధూపం వేయండి. వేసేసి ఏంటంటే కనుక పెట్టుకోండి. మళ్ళీ తీసేసి ఇంకా బీరువాలో పెట్టండి. ఇలా చూపిస్తే సరిపోతుందన్నమాట. బీరువా పైన ఎప్పుడు కూడా అండి గుర్తు పెట్టుకోండి, స్వస్తి గుర్తు కానీ ఓం గుర్తు కానీ ఉండాలి. అదృష్టానికి చిహ్నం అనమాట. దురదృష్టాన్ని తొలగించి అదృష్టాన్ని తెచ్చిపెట్టడానికి ఉపయోగపడతాయి. ధనాన్ని ఆకర్షించడానికి కూడా ఈ రెండు గుర్తులు ఉపయోగపడతాయి. కాబట్టి ఇది ఖచ్చితంగా అండి మీరు ప్రయత్నించి తీరాల్సిందనమాట. మంచి ఫలితం ఉంటుంది, మంచి లాభాలను కూడా పొందుతారు. ఇది బీరువా పరంగానే కాదు, వ్యాపారం చేస్తాం కదండి, వ్యాపారం చేస్తాం, అక్కడ గల్లా పెట్టెలు ఉంటాయి. అది చిన్నదో పెద్దదో పక్కన పెడితే వ్యాపారాలు ఉంటాయి కదా. అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే కనుక చక్కగా పనిచేస్తుందండి. చక్కగా ఏంటంటే కనుక ఫలితాన్ని తెచ్చి పెడుతుంది. కాబట్టి మీరు మీ ఇంటి బీరువాలో మాత్రం ఈ విధంగా పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మీరు మార్పుని చూస్తారు, మార్పుని చూసి ఆశ్చర్యపోతారనమాట. అమావాస్య అంటే చాలా శక్తివంతమైనది, సామాన్యమైనది కాదనమాట. ఈ రోజున ఇలాంటి నియమాలను ఆచరించుకున్న వారికైతే ఖచ్చితంగా దైవానుగ్రహం అనేది కలుగుతుంది. దేవుడి యొక్క ఆశీస్సులతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల సంపదలు చేకూరుతాయి. ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదు. మంచి ఫలితాలను అయితే మీరు పొందుతారని చెప్పొచ్చు. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక చేసుకోండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఇలా గుమ్మం దగ్గర ఇది ఒకటి చల్లండి. అలా చల్లితే చాలు లక్ష్మీదేవి డబ్బుల మూటతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మీ ఇంటిని ఏంటంటే కనుక ధనంతో నింపేస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే అమావాస్య రోజున గుమ్మం దగ్గర ఇది చల్లటం వల్ల చెడు అనేది మన ఇంట్లోకి రాదు, మంచి మాత్రమే మన ఇంట్లోకి ఆకర్షిస్తుంది. మన ఇల్లు మనకు అనుకూలించదు కదండి. ఇల్లు అనుకూలించక మనం చాలా బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు అమావాస్య రోజున ఏంటంటే కనుక గుమ్మం దగ్గర ఇది చల్లుకోవటం వల్ల అయితే మంచి అంటే ఫలితాలను చూడగలుగుతారనమాట. మన ఇంటికి ఏంటంటే కనుకనండి నరదిష్టి, చెడు దిష్టి, దిష్టి దోషాలు ఇలాంటివి ఏవేవో ఉంటూ ఉంటాయి. కొంతమంది ఏంటంటే మనం బాగుపడ్డామనుకోండి చూసి ఓర్వలేక మన ఇంటిపై ప్రయోగాలు చేస్తారు. అంటే చెడు ప్రయోగాలు ఏదేదో చేయించటం, మన ఇంటిని ఏంటంటే కనుక ఇబ్బంది పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా. అలాంటి వాటి పరంగా కూడా ఏంటంటే కనుక ఈ పరిహారం పనిచేస్తుంది. అంటే ఒకవేళ మీ ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉందనుకోండి, ఇంట్లో తరచుగా కూడా గొడవలు జరుగుతున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి, కష్టాలు చాలా అనుభవిస్తున్నాం, మస్తు బాధలు ఉన్నాయండి మాకు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఈ పనిని చేసుకోవటం వల్ల తప్పనిసరిగా మార్పు ఉంటుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే గుర్తుపెట్టుకోండి, ఇలా గుమ్మం దగ్గర ఇది చల్లండి. ఇలా చల్లటం వల్ల ఏంటంటే కష్టాలు కొన్ని తగ్గుతాయి. అన్ని పోతాయని చెప్పట్లేదు, కానీ కొన్ని అయితే పోయే అవకాశాలు ఉంటాయండి. ఎందుకంటే ఇది చల్లితే చెడు మన ఇంట్లోకి ఆకర్షించదు, మంచి మాత్రమే ఉంటుంది. మనం ఇది చల్లుకోవటం వల్ల ఏంటంటే కనుక మన ఇంట్లో ఉండే చెడు కూడా బయటికి వెళ్ళిపోతుంది అనమాట. మన ఇంట్లో ఉండే చెడు కూడా బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరేంటంటే మీ ఇంటి గుమ్మం దగ్గర ఇది ఖచ్చితంగా చల్లండి. ఇది గుమ్మం దగ్గర చల్లితే మన ఇంట్లోకి గుమ్మం నుంచే కదా అన్నీ వస్తాయి. చెడు కూడా మన గుమ్మం నుంచి మన ఇంట్లోకి వస్తుంది, మంచి కూడా మన గుమ్మం నుంచి మన ఇంట్లోకి మన వస్తుంది. కాబట్టి అలా ఏంటంటే చెడుని ఆకర్షించకుండా మంచిని మాత్రమే ఆకర్షించుకోవటానికి పనిచేసే పరిహారం చాలా చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి ప్రయత్నించండి. అమావాస్య రోజున ఇలాంటి పనులు చేసుకుంటే, ఇలాంటి పరిహారాలను ఆచరించుకుంటే మనకు ఎంతో మేలు జరుగుతుందండి. అలానే కాకుండా మన ఇల్లు తులతూగుతూ ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. పురాణాల ప్రకారం ఏంటంటే కనుక మన పెద్దవారు ఈ విధంగా ఆచరించేవారు. అలానే కాకుండా మనం కూడా చేసుకోవటం వల్ల మన ఇల్లు బాగుంటుంది. మన ఇల్లు బాగుంటేనే కదా మనం ఏంటంటే కనుక సంతోషంగా ఉండగలుగుతాం. అదే ఇల్లు బాగాలేదనుకోండి ఎన్నో అనుభవిస్తూ ఉంటాం. కాబట్టి మీరు గుమ్మం దగ్గర రేపు ఎప్పుడైనా చల్లొచ్చు, సమయం ఏమి లేదనమాట. గ్లాసుడు నీటిని తీసుకుని అందులో రెండు చుక్కలు అత్తరు కానీ లేదంటే రోజ్ వాటర్ కానీ, అలానే కాకుండా చిటికడంత పచ్చకర్పూరం, చిటికడంత కుంకుమ, పసుపు కలపండి. అలా కలిపేసిన తర్వాత ఏంటంటే కనుక గుమ్మం దగ్గర తలుపులపైన మీ ఇంటి గది గదుల్లో మూల మూలల్లో చల్లుకోండి. ఇలా చల్లటం వల్ల ఏదైనా చెడు మనకు తెలియకుండా ఒకవేళ ఉంటే అది తొలగిపోతుందన్నమాట. మీరు అనుకోవచ్చు మా ఇంట్లో చెడే లేనే లేదండి, మా ఇల్లు బాగుంటుందండి అనుకుంటారు. కానీ మన కంటికి కనిపించని శక్తిని కారాత్మక శక్తి అంటాం. అదేంటంటే కనుక కంటికి కనిపించకుండా ఇబ్బంది పెడుతుంది, ఇంట్లో ఎన్నో క్రియేట్ చేస్తుంది, ఇంట్లో అనారోగ్య సమస్యల్ని అంటే సృష్టిస్తుంది, గొడవల్ని సృష్టిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు చేత కాకుండా చేస్తుంది, బద్ధకాన్ని ఇస్తుంది అనమాట. అదే కారాత్మక శక్తి అంటాము. కంటికి కనిపించదండి, కానీ ఇబ్బందులు మాత్రం ఎంతలా ఇబ్బంది పెడుతుందంటే కనుక మనము అసలు అంటే ఇంకా ఏం చేయాలో అర్థం కాదు, ఏం చేసుకుంటే బాగుంటుందో కూడా తెలియక అయోమయ పరిస్థితులు మనం పడిపోతూ ఉంటామన్నమాట. అలా కాకుండా మీ ఇల్లు మీకు అనుకూలించాలన్నా, ఇంటి వాతావరణం బాగుండాలన్నా సరేనండి ఈ పనిని చెయ్యండి. మీ ఇల్లు చూడండి ఎంతలా మీకు కలిసి వస్తుందో. ఇది చల్లిన తర్వాత మీకు తెలిసిపోతుందండి, మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం కూడా లేదనమాట.
ఇది చల్లేసుకున్న తర్వాత ఏంటంటే కనుక మీకు అర్థమైపోతుంది అనమాట. నిజంగా అండి మాకు ఫలితం వచ్చిందండి, మా ఇంట్లో కొంచెం ఏంటంటే కనుక ఇట్లా సుఖ సంతోషాలు కరువైపోయాయండి, మనశ్శాంతి కరువైపోయింది, కానీ ఇప్పుడు మాత్రం మాకు బాగుందండి. ఇంట్లో మాకేంటంటే కనుక ఏదో వెళ్ళినట్టు ఏదో వచ్చినట్టు మాకు కలలు రావటం ఇలాంటివన్నీ కూడా జరిగేవండి. కానీ ఇది చల్లిన తర్వాత రావట్లేదండి అని మీరే అనుకుంటారండి. మీ ద్వారా మీకు ఏంటంటే కనుక అర్థమైపోతుందన్నమాట. మీరే ఆశ్చర్యానికి గురవుతారు. కాబట్టి ఖచ్చితంగా అండి మీరు ఈ విధంగా చేసుకోండి, చేసేసి ఫలితం అనేది పొందండి. మార్పుని చూసి మీరే మీ కళ్ళను నమ్మలేరనమాట, అంతలా మార్పు అనేది వస్తుంది. అమావాస్య రోజున చాలా పరిహారాలు ఉంటాయండి. అందరికి అన్ని అనుకూలిస్తాయని చెప్పట్లేదు, అలానే ఎవరికి కూడా ఏం అనుకూలించదని కూడా చెప్పట్లేదు. కొన్ని పరిహారాలు ఏంటంటే కనుక కొంతమందికి విత్ ఇన్ సెకండ్స్లోనే ఫలితాలను ఇస్తే, కొన్ని పరిహారాలు ఏంటంటే లేటుగా ఫలితాలను ఇస్తాయి. కాబట్టి మీకు నచ్చిన పరిహారం మీరు చేసుకోండి, ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మార్పుని మీరే మీ కళ్ళతో చూస్తారనమాట. ఇదండి ఈ పరిహారాలన్నీ కూడా ఇలా ఈ విధంగా చేసుకోండి. అంటే స్నానం చేసే నీటిలో అది కలుపుకోండి, బీరువాలో పెట్టుకుంటే మనకు ధనం వస్తుంది, గుమ్మం దగ్గర అది చల్లుకుంటే చెడు పోతుంది, మన ఇల్లు మనకు అనుకూలిస్తుంది, ఇంటి వాతావరణం బాగుంటుంది. ఇంట్లో ఎవరైనా అనారోగ్యంగా ఉన్నా సరేనండి వాళ్ళు కూడా ఏంటంటే కనుక మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కోలుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఏంటంటే మనం బాగాలేనప్పుడు ఏం చేస్తామండి, అక్కడికి ఇక్కడికి వెళ్ళేసి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారాలు చేయించుకుని తెచ్చుకుని గుమ్మాలు కట్టుకుంటాం, ఇంట్లో పెట్టుకుంటాం. అవి ఎన్ని రోజులు ఫలితాలు ఇస్తాయి, ఎన్ని రోజులు కూడా ఫలితాలను ఇవ్వవన్నమాట. అవి చాలా వరకు కూడా అండి పవర్ ఉన్నంత వరకు ఇస్తాయి. కానీ ఇలాంటివి ఏంటంటే కనుక ఎక్కువగా ఫలితాలను ఇస్తాయి. అంటే అప్పటికప్పుడు మనకు రిజల్ట్ తెచ్చిపెట్టినా కానీ మనకు కొద్ది రోజులు ఏంటంటే కనుక ఇవి ఎఫెక్ట్గా మనకు పనిచేస్తాయి. ఇందులో మనం ఏంటంటే కనుక పెద్దగా డబ్బుని కూడా ఖర్చు పెట్టం కదండి, మన చేతులతో చేసుకునే పరిహారాలు కదండి, మనకు తప్పనిసరిగా అంటే రిజల్ట్ అనేది ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి రేపు ఆషాఢ అమావాస్య రోజున ఖచ్చితంగా గుమ్మం దగ్గర చల్లితే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రావటం, అడుగు పెట్టడం, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇవ్వటం, చక్కటి అభివృద్ధిలో మిమ్మల్ని ఉంచటం, మీ ఇల్లుని కూడా ఏంటంటే కనుక చక్కగా నెగిటివ్ ఎనర్జీ లేకుండా కాపాడుతూ ఉండటం, ఇవన్నీ కూడా జరగటానికి అవకాశం ఉంటాయన్నమాట. మన ఇంట్లోకి ఏంటంటే కనుక చెడు రాకుండా చేసుకోవటానికి ఇది మంచి అవకాశం కాబట్టి వదులుకోకుండా ఇలా చేసుకోండి. చల్లటం వల్ల ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మనకు పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. పాజిటివ్ ఎనర్జీ అనేది రావటం వల్ల మనలో మనకు తెలియకుండా యాక్టివ్నెస్ అనేది అంటే వస్తుందండి. అలానే కాకుండా మనకు మంచి ఇలా ఆలోచన కూడా ప్రశాంతంగా ఉంటుంది. కొంతమంది ఇళ్ళలో ఏంటంటే ఎప్పుడు చెడుగా ఆలోచిస్తారండి, అందుకే వాళ్ళకి ఏంటంటే చెడు జరుగుతూ ఉంటుందన్నమాట. మీరు మంచిగా ఆలోచించండి, మీకు మంచి జరుగుతుంది. మీరు చెడుగా ఆలోచిస్తే ఏంటంటే కనుక చెడు జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఎప్పుడు కూడా అండి పాజిటివ్గా ఆలోచించాలి, ఇలా చిన్న చిన్న పరిహారాలు చేసుకోవాలి, మన ఇంట్లో ఇబ్బంది అనేది ఉండదు. కొంతమంది ఇల్లు ఏంటంటే కలిసి రాక ఇష్టపెట్టి అంటే ఇలా వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమంది ఇల్లు అంటే అద్దింట్లో నుంచి వేరే ఇంట్లోకి వెళ్ళటం ఇలా చేస్తూ ఉంటారు. అలా కాకుండా కొన్ని కొన్ని పరిహారాలు చేసుకొని మనం ఇల్లు కలిసి వచ్చేలాగా చేసుకోవచ్చు. ఇంటి వాతావరణం కూడా ఏంటంటే మనకు అనుకూలించేలాగా చేసుకోవచ్చు అనమాట. ఈ పరిహారాలన్నీ శాస్త్రాల్లో చెప్పబడ్డవి, పెద్దవారు ఏంటంటే కనుక ఆచరించినవి, మన పూర్వీకులు కూడా పాటించినవి. కాబట్టి మనం కూడా పాటించటం వల్ల ఆచరించటం వల్ల మనకు మంచి జరుగుతుంది. అమావాస్య ఏంటంటే కనుక ఈసారి కొంచెం పవర్గా వస్తుందండి. కాబట్టి దీన్ని వదులుకోకుండా ఏంటంటే ఉపయోగించుకోండి, మీకే మంచి అంటే జరుగుతుంది, చెడు కూడా పోతుంది. అంతా కూడా మీరు ఏంటంటే కనుక మంచి ఫలితాన్ని పొందుతారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి.